నేను ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో మేనేజర్ని. ఈరోజు కొవ్వూరు డిపో నుండి 3 కుంభమేళా స్పెషల్ వెళ్తున్నామండి. గతంలో 2 వెళ్ళి వచ్చినాయి. ప్రయాణికులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అలాగే ఈరోజు కూడా 2 స్టార్ లైనర్లు, 1 సూపర్ లగ్జరీ వెళుతున్నవి. అవి 21వ తారీఖుని తిరిగి వస్తాయండి. ఈ బస్సుల్లో భోజనం సదుపాయము, ఉదయం టిఫిను, సాయంత్రం టిఫిను ఏర్పాటు చేయడం అనేది గతంలో ఈ వంట విషయంలో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అదేవిధంగా ఈసారి కూడా మాకు 3 బస్సులు భక్తులు విశేషంగా ఆదరించడం వల్ల ఈరోజు 3 బస్సులు పంపిస్తున్నాము. అలాగే మేము నూతనంగా ఈ కుంభమేళాకి ఫస్ట్ కొవ్వూరు డిపో నుంచి స్టార్ట్ చేసామండి. విశేష ఆదరణతో స్టేట్ మొత్తం మీద అన్ని డిపోల నుంచి బస్సులు వెళ్తున్నవి. అదేవిధంగా మేము నూతనంగా అజ్మీర్ ముస్లిం సోదరుల కోసము అజ్మీర్ ప్రత్యేక బస్సు ఏర్పాటు చేశాము. ఇది స్టేట్లోనే మొట్టమొదటిసారిగా పెట్టడం జరిగింది. అజ్మీర్ కొవ్వూరు నుంచి అజ్మీర్ వెళ్ళి, అజ్మీర్ నుంచి ఆగ్రా, ఆగ్రా నుండి నాగ్పూర్, నాగ్పూర్ నుంచి తిరిగి కొవ్వూరు వస్తుందండి. ఇది 6 రోజుల యాత్ర. 14వ తారీఖుని ఈ రోజు వెళ్ళి 20వ తారీఖున తిరిగి వస్తుందండి. దీనికి వారు భోజనము వారే ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి మేము బస్సు ఇచ్చి తిరిగి 20వ తారీఖున వస్తుంది. మేము ఈ డిపో నుంచి అనేక బస్సులు నూతనంగా ప్రవేశపెట్టడం అయింది. మొన్న 3వ తారీఖున కూడా పరిశుద్ధ పంచక్షేత్రాలు, క్రైస్తవ పుణ్యక్షేత్రాలు కూడా వెళ్ళడం జరిగింది. అలాగే మేము వివిధ రకాల యాత్రలు నూతనంగా ప్రవేశపెట్టి మేము చాలా భక్తుల ఆదరణ మేరకు మేము ఇవన్నీ పెడుతున్నాము. మా పట్ల భక్తుల ఆదరణ చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మేము రకరకాల స్పెషల్స్ పెట్టడానికి ముందుకు వస్తున్నాము. అంతేకాకుండా ఈ స్పెషల్స్ ఇప్పటి వరకు మేము 122 స్పెషల్స్ అంటే ప్యాకేజ్ టూర్లు పంపించామండి. అంటే సంక్రాంతి స్పెషల్స్ కానీ, దసరా స్పెషల్స్ కానీ, మ్యారేజ్ స్పెషల్స్ ఇటువంటివి కాకుండా ఓన్లీ టూర్ నిమిత్తము, అలాగే విహారయాత్ర నిమిత్తము ఈ సంవత్సరంలో 122 స్పెషల్స్ పంపించాము. అలాగే ఇంకా పంపించడానికి సిద్ధంగా ఉన్నాము. దీనికి సహకరిస్తున్న పాత్రికేయులకు, అలాగే మా డిపో డ్రైవర్లు వాళ్ళు సురక్షితంగా గమ్యస్థానం తీసుకెళ్ళి తీసుకురావడం వలన మమ్మల్ని భక్తులు ఎంతగానో ఆదరిస్తున్నారు. ఎంతగా ఆదరిస్తున్న భక్తులకు, పాత్రికేయులకు, అలాగే మా డిపో సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మేము ఈ స్పెషల్స్, ఈ కుంభమేళా స్పెషల్స్ ప్రైవేట్ వాళ్ళు ఏకంగా ఏంటంటే 20,000 వసూలు చేస్తుంటే ఆర్టీసీ 15,000 స్లీపరు 10,000 పెట్టడంతో వాళ్ళు చాలా తగ్గిపోయారు. ఈ ఆర్టీసీని ఆదరించడం వల్ల ప్రయాణికులకి, భక్తులకి చాలా ఉపయోగం ఉంటుంది. మా ఆర్టీసీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేసి తిప్పే అవకాశం ఉండదు. కాబట్టి ఆర్టీసీని ఆదరించండి. అలాగే శబరిమల కూడా మేము యాక్చువల్గా శబరిమల తిప్పకపోతే ప్రైవేట్ వాళ్ళు ఇంకా ఎక్కువ వసూలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్టీసీని ఆదరిస్తే అందరికీ సామాన్యులకు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ విశేషంగా ఆదరిస్తున్న భక్తులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు రాత్రికి 7 గంటలకి మల్లూరు అంటే త్రైవైకుంఠ దర్శిని భద్రాచలము, పర్ణశాల, మల్లూరు దగ్గర హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయము దర్శనం చేసుకునే విధంగా రాత్రి 10 గంటలకు బయలుదేరి రేపు సాయంత్రము 9 గంటలకల్లా తిరిగి వస్తుందండి. ఈ రోజు ప్రత్యేకంగా ఇది బస్సు స్పెషల్స్ పంపిస్తున్నాము. ఎంత విశేష ఆదరణ ఉన్న కారణం భక్తులందరినీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you.